వర్షాకాలంలో అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వేంపెంట అతిసార బాధితులను పరామర్శించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari కోరారు. శనివారం నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో అతిసార బాధితులను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పరామర్శించారు. ఈ సందర్భంగా డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ వేంపెంట గ్రామంలో కలుషిత నీటి వల్లే అతిసార వ్యాధి ప్రబలిందని, బోయ లక్ష్మీదేవి అతిసార వ్యాధితో మృతి చెందడం విచారకరమన్నారు. మరో 18 మంది వైద్యం తీసుకుంటున్నారని, వారికి వేంపెంటలోనే ప్రత్యేక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నామన్నారు. ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు కలిసికట్టుగా గ్రామాల్లో త్రాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్త పడాలని, మురుగునీరు నివాసాల మధ్య నిల్వ ఉండకుండా చేయాలని సూచనలు చేశారు. దోమల ఆవాసాలు మురుగు కుంటలు అని ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ పరిసరాలు శుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
ఉన్నావా?
లేదు మేడం, చాలా మేము ఎప్పుడు లీకేజ్లు అన్నీ చేస్తూనే ఉన్నాం.
అది కాదు, నీకు చాలా రోజులు అయితేనే కంటామినేషన్ మొదలవుతుంది. ఇప్పుడు 5-6 రోజులు అయి ఉంటుంది, దానికన్నా ఎక్కువ అయి ఉంటుంది. లోపల ఏదన్నా పగిలినా, ఏమన్నా డ్రైనేజ్ నీళ్లు కలిసినా, మన తాగే నీళ్ళల్లో కలిసినా అట్లా జరుగుతుంది. అవన్నీ ఏమన్నా ఉంటే ఇప్పుడు వర్షాకాలం కదా.
వాటర్ స్టాప్ చేసేసి క్లీనింగ్ చేశారు. ఆర్డబ్ల్యూఎస్ బి గారు, ఎస్సీ గారు ఉన్నారు. మినరల్ వాటర్ ఇప్పుడు 3 డేస్
మిగతా ఇక్కడ వెలుగోడులో ఒకటి, మిగతావన్నీ ఓఆర్ఎస్ నాయనా చూసుకోండి, ఇవన్నీ జరుగుతుంది కదా.
ఎన్ని కేసెస్?
వేరే పిహెచ్సిల నుంచి కూడా ఫీల్డ్ స్టాఫ్ని పంపిస్తున్నాం. హౌస్ టు హౌస్ ప్రతిరోజు పొద్దున్న నుంచి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, ఎన్నిసార్లు. ఈవెన్ మైల్డ్ కేసెస్కి మైల్డ్ కేసెస్ కూడా ఇస్తున్నారు. అవన్నీ హౌస్ టు హౌస్ వాటిలో కూడా చేస్తున్నారు. టాబ్లెట్స్
హౌస్ టు హౌస్ ఇచ్చారు.
సఫిషియెంట్. ఇది పెద్ద పాండమిక్ లాగా అయిపోతుంది మళ్ళా. మనము అవాయిడ్ చేసినామంటే ఇది.
జిల్లాలో ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లోనే వస్తున్నారు మేడం. ఫస్ట్ బయర్లు, నారాయణ, భూపాలపల్లి.
తర్వాత మద్దూరు, మిట్టకందాల మన ఏరియాలోనే, ఎందుకంటే ప్యాడీ అట్లా సోర్స్ ఎక్కువ మేడం. డోన్ డివిజన్ సైడు జనగాం సైడ్ తక్కువ వస్తున్నాయి మేడం programmes.
So we have to take care. ఏం చేయాలనేది.
మిట్టకందల దాంట్లో 12 రోజులు మేడం. తర్వాత పగిడాల 18, పగిడాల మేడం, పగిడాల 13-14 రోజులు పగిడాల రూరల్
We have to take some precautions. మరి ఇది జరగకుండా తీసుకోవాలి. అంటే not that negative. ఎప్పటి నుంచి? Half an hour ఎన్నిసార్లు చేస్తారు? అందరికీ నమస్కారం. ఈరోజు నందికొట్కూరులో వేంపెంట గ్రామానికి రావడం జరిగింది. వేంపెంట గ్రామమే కాదు, ఇతర గ్రామాలు కూడా ఈ ఆత్మకూరు బెల్ట్లో ఎక్కువ శాతం వర్షాకాలం మొదలైంది అంటే కొంచెం డిసెంట్రీ, అతిసార వ్యాధి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మోషన్స్ అయ్యి జ్వరము ఇలాంటివి కనిపిస్తాయి. ఇది చాలా కంటేజియస్ డిజీజ్ అన్నమాట. ఇది ఏంటంటే వర్షాకాలంలో మనము జాగ్రత్తగా ఉండకపోతే ఊరు ఊరికి ప్రమాదమే. ఇక్కడ ఏం జరిగిందంటే వర్షం పడినందుకు వాటర్ ఏదైతే ఉందో, నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి స్టాగ్నెంట్ అయిపోయి డ్రింకింగ్ వాటర్ బోర్వెల్కి కనెక్షన్ వచ్చేసి ఆ నీళ్లు తాగడం వల్ల ఇలా జరిగిందనమాట. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక్కటే కాదు, ఈ కాలంలో డెంగ్యూ, మలేరియా కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువగా కనిపిస్తుంది ఎందుకు అంటే వర్షాకాలంలో మళ్ళీ సేమ్ ఈ స్టాగ్నెంట్ వాటర్, నీళ్ళు ఏవైతే ఉంటాయో దాంట్లో దోమలు ఉండడము, గుడ్లు పెట్టడము, దాంట్లో ఈ దోమలు రావడం అనేది తెలుస్తుంది. ముందే మనం అందరం పసిగట్టి అందరూ కూడా ఈ స్టాగ్నెంట్ వాటర్, నిలువ నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని అధికారులకు చెప్పాలి. చెప్పి ఇక్కడ నిలువ నీళ్లు ఉన్నాయి, మాకు తీసేయండి, లేదంటే ఏదో ఒకటి చేయండి, దాంట్లో ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి, దాంట్లో అది ఏదన్నా వెయ్యండి అనేది మటుకు చెప్పాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు దీనికి నేను ఒకటే చెప్పేది, అందరూ జాగ్రత్తగా ఉండాలా. నీళ్లు తాగేటప్పుడు మంచి నీళ్లు తాగాలి. మినరల్ వాటర్ ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి మంచినీళ్ళు మినరల్ వాటర్ ప్లాంట్స్ నుంచి పట్టుకొని వచ్చి మినరల్ వాటర్ తాగడము, లేదంటే డెంగ్యూ మలేరియా నుంచి కాపాడుకోవడం కోసము మస్కిటో నెట్స్ ఏవైతే ఉన్నాయో దోంతర్లు అవి పెట్టుకోవడము, లేదంటే మస్కిటో ఇవి ఉంటాయి కదా మన కాయిల్స్, మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము, ఇలాంటివి అందరూ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వర్షాకాలంలోనే ఈ డెంగ్యూ, మలేరియా లేదంటే ఇట్లా బేదులు, డిసెంట్రీ రావడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తమయ్యి, అధికారులే కాదు మనలో ప్రజలు కూడా అప్రమత్తమయ్యి మీరు మీరు క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అట్లాగే ఎక్కడైనా ఏదైనా ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినాయంటే వెంటనే అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలి. ఆర్డీఓ గారికి, ఇక్కడ మెడికల్ అథారిటీస్ ఉంటారు, లేదంటే మీ సర్పంచ్లకు అందరికీ కూడా చెప్పి అప్రమత్తం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
మేడం, ఇక్కడ ఒకరు చనిపోయింది కదా, ఏమన్నా వాళ్ళకు కాంపెన్సేషన్?
అట్లాగే ఖచ్చితంగా కాంపెన్సేషన్ అయితే ఇస్తాము. నేను అక్కడ ఇంటికి కూడా విజిట్ చేస్తున్నాను. అట్లాగే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు చేపట్టిన పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో, మొట్టమొదటిసారిగా పెన్షన్ అంటేనే ఏంటో తెలియదు, అది ఎన్టీ రామారావు గారు ముందుకు తీసుకొచ్చారు. అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ని పెంచి, ఎక్కడైనా విన్నారా అండి? పెన్షన్ ఎప్పుడైనా డిలే ఉంటుంది కానీ ఒక్క రోజు కూడా డిలే ఉండకూడదు అని చెప్పి, మళ్ళీ ఆదివారం వస్తుందని చెప్పి ఎక్కడా డిలే ఉండకూడదు, నా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అని ఒక్క రోజు ముందే పెన్షన్ ఇవ్వడము నాకు తెలిసి ఈ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రజల పైన ఉన్న ప్రేమ. కాబట్టి అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసి కరెక్ట్ గా అందరికీ కూడా ఒక్క రోజులో సాయంత్రం లోపల ప్రతి ఒక్కరికి 100% పెన్షన్లు ఇవ్వడం అనేది ఇది చాలా గొప్ప కార్యక్రమం. మేము అందరం కూడా ఆ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నాము.
మేడం.